తిరుపతిలో టిడిపి,జనసేన పార్టీ వీడిన పలువురు నాయకులు వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. వీరికి పార్టీ కండువా కప్పి భూమన అభినయ్ రెడ్డి ఆహ్వానించారు.
స్థానిక ముప్పై ఒకటవ వార్డులో తన్లా మోహన్ యాదవ్ నిర్వహించిన ఆత్మీయ సమావేశంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి భూమన అభినయ్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రానున్న ఎన్నికలలో మీ బిడ్డగా ముందుకొస్తున్నా, ఆశీర్వదించి ఓటు వేయండని విజ్ఞప్తి చేశారు. Tirupati అభివృద్ధికి పట్టం కట్టాలని అడుగుతున్న ప్రతిపక్ష నాయకులు కేవలం ఎన్నికల సమయంలో మాత్రమే కనబడతారని, మిగిలిన సమయంలో కనీసం నియోజకవర్గాన్ని పట్టించుకోకుండా వెళ్లిపోతారని పేర్కొన్నారు. అలాంటి నాయకులు మనకు అవసరమా అని ప్రశ్నించారు. ఇక్కడే ఉంటూ ప్రజల్లో నిత్యం ఉండే నాలాంటి యువ నాయకులే ప్రజలకు అవసరమని తెలియజేస్తున్నానని అన్నారు. ప్రజల సమస్యలు తెలిసి పరిష్కరించే దిశగా పనిచేయవచ్చునని అన్నారు. తమ స్వార్థం కోసం ఎన్నికలు రాగానే వచ్చే నాయకులకు ప్రజల బాగోగులు ఎలా తెలుస్తాయని ప్రశ్నించారు. ప్రతిపక్షం నుంచి ఎవరు పోటీ చేస్తారో కూడా వారికే క్లారిటీ లేదని ఎద్దేవా చేశారు. అలాంటి పార్టీలను ప్రజాక్షేత్రంలో ఓడించాలని కోరారు.
Tirupati నగర పాలక సంస్థకు డిప్యూటీ మేయర్గా పనిచేశాను. బహుశా Tirupati రాజకీయ చరిత్రలో ఓ ముప్పై ఐదేళ్ల చిన్న వయసు ఉన్నటువంటి వ్యక్తి చేతికి నగర పాలక పగ్గాలు రావడం నాకే మొదటిసారి ఆ భాగ్యం దక్కిందేమో. ఇంతకుముందు ఎవరికి ఆ పరిస్థితి రాలేదు. ఈ రెండు సంవత్సరాల్లోనే మీరందరూ ఇక్కడ స్థిర నివాసం ఏర్పరచుకొని దశాబ్దాలుగా నివసిస్తున్నటువంటి వాళ్ళు. రెండున్నర సంవత్సరం కిందట Tirupati ఎలా ఉండేది, ఇప్పుడు Tirupati ఎలా ఉంది? తిరుపతిలో నేను బాధ్యతలు చేపట్టిన వెంటనే ట్రాఫిక్ సమస్య ప్రధానమైన సమస్యగా ఉండి దాన్ని రూపుమాపాలని, దానికి పరిష్కారం చూపించాలని ఒకటి కాదు రెండు కాదు ఏకకాలంలో అత్యంత తక్కువ సమయంలో ఒకటిన్నర సంవత్సర కాలంలోనే ఇరవై మాస్టర్ ప్లాన్ రోడ్లను, పది స్లిప్వేలను, ఏడెనిమిది ఫ్రీ లెఫ్ట్లను, నగర కూడళ్లన్నింటినీ కూడా సుందరీకరించడంలో భాగంగా అద్భుతమైనటువంటి కళాకృతులను ప్రద ప్రతిష్ఠించి Tirupati నగరానికి కొత్త శోభను, అందాన్ని అద్దిన వాడిగా నేను మీ ముందర నిలబడి మిమ్మల్ని నాకు ఓటు వేసి గెలిపించండి అని చెప్పి నేను అభ్యర్థిస్తున్నాను.